మొన్న ఈ మధ్య గౌరవ కేసీఆర్ గారిని కలిసినప్పుడు ఒక రెండు విషయాలలో బాధపడుతున్నారు ఒకటేంటంటే కరెంటు లేకుండా రైతులకు ఇబ్బంది అవుతుంది మంచి సిస్టమ్ సెట్ చేసిన నేను మరి కరెంట్ ఎందుకు కట్ అవుతుంది రైతులకు ఎందుకు కష్టాలు వస్తున్నాయని చెప్తున్నారు రెండవది ఏమడిగారు అంటే మిషన్ పగీరథ నీళ్లు మంచిగా చేసుకొచ్చినాం కదా అక్కడక్కడ నీళ్లు వస్తలేవని బిందెలు తీసుకుంటున్నారు మళ్ళీ ఇదేందమ్మా అని అడుగున్నారు నేను అన్నాను ఒక పొలిటికల్ గా ఆలోచిస్తూ వదిలేయండి అన్నా బం అవుతారు కదా గవర్నమెంట్ మరి జనాలకు అర్థమవుతుంది అంటే ఒక్క మాట అన్నారు రాజకీయాల కోసం జనాలను ఇబ్బంది పెట్టడం ఎందుకమ్మా మంచి సిస్టాన్ని వీళ్ళంతా చెడిపేస్తున్నారు అదే బాధ అనిపిస్తుంది అన్నారు నిజంగా ఆ స్థానంలో ఎవరైనా కూర్చుంటే నన్ను కాదని ఇంకో నేస్తున్నారు కాబట్టి ఏమన్నా కానీ అనుకుంటారు కానీ కూర్చున్న అరగంట అదే మాట్లాడున్నారు టైం కు రైతు బంద్ చేస్తలేరు ఏమైంది రైతులు ఎట్లా పెట్టుబడి పెట్టుకుంటారు ఒక్కసారి అకౌంట్లు వేస్తే పడిపోతుంటాయి కదా మరి వీళ్ళు ఎందుకు వేస్తలేరు కరెంట్ ఎందుకు కట్ అవుతుంది ఇదే మాట్లాడుతున్నారు